లే ప్రిన్స్ అమ్మకు కూడా వేయండి బ్యాగ్. ఇంకా
ఇట్టుండే యూనిఫామ్లు ఇట్లా వేసుకొని వస్తారా పాప? నిలబడు.
నిలబడు ప్రిన్స్.
నీట్గా ఉండే కందుకు పెట్టుకోండి డ్రెస్సులు. ఈ చెయ్యి ప్రిన్స్ అమ్మ కొన్ని బాబా అంతా అంటాను పోయిందే లేదు.
క్యారెట్ తీసుకొస్తావా గ్లోరీ?
ఈడు. ఆడ హాయ్ చెప్పు. గుడ్ గర్ల్, నేను బ్యాగ్ వేసుకున్నాను.
నా దగ్గర అయితే
ఏబిసిడీలు చెప్పు.
ఏబిసిడీలు అంటే చెప్పు.
నువ్వు ఆ రోజు చెప్పలేమన్నారు కదా, ఈరోజు చెప్పు. ABCD చెప్పు.
A
ఇప్పుడు చూసి చెప్పు. ఆ లైట్ బంద్ చేయి.
బందానా?
బంద్. చెప్పు ప్రైజ్ ప్రిన్స్.
చెప్పు డాడీ.
A B C D
లే.
చెప్పు.
A B C D E F G H
ఇంకా I.
I.
మామే గుర్తు చేయాలా నీకు?
మరే గుర్తు చేస్తున్నా బొమ్మ.
పాండి సరేలే, మడసంగ పాండి ఇంకా.
ఉండలే బ్యాగ్ మడతా.
బాయ్.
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 మాకు
కొనిచ్చాక వస్తాను పా.
నన్ను పట్టుకుంటా.
5 కేజీలు జొన్నలు వేసుకుంటే
ఇంకా ఈరోజు అయితే రేషన్ బియ్యం వేస్తారనమాట. చక్కెర ప్యాకెట్లు, జొన్నలు అయితే వస్తాయి. ఈ నెల జొన్నలు వచ్చింది.
బాగుండవి. ఇప్పుడు అవ్వకి మీ నాయనకి కళ్ళు ఆపరేషన్ చేయించాము కదా, జొన్న రొట్టె తింటే బాగుంటుంది.
జొన్న రొట్టి వేడి వేడి తింటే చాలా మెత్తగా ఉంటుంది.
5 కేజీలు బియ్యం తక్కువ చేసుకొని 5 కేజీలు జొన్నలు తెస్తుంది.
అందుకనేసి తీసుకొచ్చాను.
రొట్టెకి వాళ్ళకి కావాలి కదా, అవ్వకి మామకి.
అందుకనే ఇంక మా అత్త 5 కేజీలు బియ్యం తక్కువ చేసుకొని జొన్నలు అయితే తీసుకొచ్చారు. ఏంటి ప్రైజ్ ఇవి? ఏంటివి ఇవి జొన్నలను?
అన్నా సరే.
చిట్టి చిలకమ్మ అంటే చెప్పు ప్రైజ్. చిట్టి చిలకమ్మ నాన్న ఎత్తుకుంటాను. మా ప్రైజ్ బాగా చెప్తుంది. లే డాడీ చెప్పు, డాడీ చెప్పు, డాడీ మన వాళ్ళు అందరు వింటారులే చెప్పు. నాయనకి అస్సలు రాదు. మా ప్రైజం బాగా పడుతుంది. ప్రైజ్ పాడమ్మా చిట్టు చిలకమ్మ. ఇంకా వంట అయితే అయిందనమాట. మాకైతే గోంగూర పప్పు అన్నం అయితే వేసానే. మా మామకైతే ఉప్మా రవ్వ అనమాట. కొంచెం కారం ఉప్పు తగిలిస్తే కొంచెం సప్పగా తిని అసలు నాకు నాలుగుకి రుచే తగలకుండాది సప్పటి సప్పగా చేస్తున్నారని తిడుతున్నాడు అనమాట. అందుకనేసి ఉప్మా రవ్వలోకే కొంచెం కారము ఉప్పు అయితే ఇంకా సరిపోయేంత అయితే వేసి ఎల్లిపాయలు దంచి అయితే వేసాను.
చక్కెర ప్యాకెట్లు ఇన్ని నెల వంగాలనే ఇగోండి ఇవన్నీ.
మరి తక్కువ వస్తే ఏమన్నా ఒక అర్ధ కేజీ అని తెచ్చుకుంటే నెల వరకు సరిపోతుంది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మా మామకి ఎక్కువ బెల్లం వేసి కాసిస్తామన్నమాట. టీ మాకి మా మామకి బ్రూ సపరేట్ చేసేసి అందుకే చక్కెర దండిగా అయిపోతుంది. అది ఎప్పుడైనా తినాలంటే సేమియా పాయసం అట్లా చేసుకుంటాం కదా, అయిపోతుంది అనమాట. అందుకనేసి మా అత్త దండిగా తీసుకొచ్చేది ఈసారి. ప్రతిసారి 5 తీసుకొస్తుండే, ఈసారి ఒకటి ఎక్కువ తీసుకొచ్చింది.
ఈరోజు ఆ పూలు పగిలినాయి.
ఈరోజు అయితే గులాబ్ అయితే పగిలింది.
ఏం గులాబీ అంటారు దీన్ని?
White pink. నీకు ఎట్లా?
వైట్ పింకా ఎల్లో పింకా?
ఏ వైట్ పింక్.
సరేలే.
ఎల్లో పింక్ తీసుకోమని చెప్పారు కానీ వద్దులే అని వైట్ పింక్ తీసుకుంటుంది. ఇది నిన్నే పగులుతుంది అనుకుంటే ఈ రోజు అయితే పగిలింది. అవును నిజంగా చాలా మంది అయితే కామెంట్ చేసారా, అంటే చెట్టుకే ఉంటే అందం ప్రమీల తెంచొద్దండి అని చెప్పారు. నిజంగా తెంచానబ్బా, నిజంగా బాగా పగిలింది.
సరేలే.
ఇంకా ఈరోజు పొయ్యిలు వేసుకొసి మేమైతే పాలు పొంగియాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఆ కుమిటి పొయ్యి అయితే తెచ్చుకొని అయితే పాలు అయితే పొంగిస్తాను. ఎందుకంటే ఇంకా సాయంత్రం పొంగిద్దామంటే గాలి ఎక్కువ ఉండదు, గాలికాలం కాబట్టి అందుకనేసి పొద్దుగాలగే పొంగియాల. ఇక్కడ పొంగిస్తే బాగుంటుందా అని, ఎందుకంటే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కుమ్మిటి పొయ్యి మీద ఫస్ట్ పాలు పొంగించిన తర్వాత ఏ వంటను చేసుకోవచ్చు, కొత్తది కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్ అనండి.
హాయ్ వేన్ ఇంకటే మేమైతే తెచ్చుకెళ్తే వెళ్తున్నామండి.
అందరికీ good morning,
అందరికీ good morning, happy day.
happy friendship day. ఎక్కడ ప్రైజీ చెప్పు. Happy
Happy Sunday
friendship day
మా పువ్వు అంత బాగా వచ్చింది ఫ్రెండ్స్.
చూపిద్రా.
ఇక్కడ
అవు కదనే,
బాగున్నాయిగా.
అవు కదనే.
హ్యాపీ బర్త్డే ఉండే ఇంకటే మేము తెచ్చి పోతున్నామంటే ఇంకటే మేము తండ్రి కంటే పోతున్నాము.
ప్రైజీ ఇక్కడ తిరుగా.
ఇక్కడ తిరుగున్నాను. Happy Sunday.
Day.
Welcome back Telugu abbai Pratap.
Friends.
Hi friends, bye. Hi friends, అందరికీ హ్యాపీ సండే. ఇంకా మేము హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇంకా మేమైతే పొద్దు పొద్దున్నే లేచి ఇంకా రెడీ అయితే సండే స్కూల్కి పోతున్నాం.
అందరికి హ్యాపీ సండే. ఇంకైతే మేము చెట్టుకట్టే వెళ్తున్నామండి.
మీకు అందరికీ హ్యాపీ సండే. ఇంకా మేమైతే ఫ్రెండ్స్ ప్రైస్
<laughs>
మీకు అందరికీ హ్యాపీ ఫ్రెండ్స్ డే. హ్యాపీ అందరికీ welcome channel
Telugu అబ్బాయి ప్రతాప్.
Telugu అమ్మాయి ప్రతాప్.
మీ అమ్మ నేను వస్తున్నాను. హ్యాపీ.
నానేమన్నా సేమ్ టు సేమ్ టు.
అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు ఫ్రెండ్షిప్ డే అందరికీ లేండి. ఇంకా అందరు ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్రెండ్స్, ఇంకా అందరికీ happy friendship Day.
అందరికీ happy friendship day. ఇంకా ఈ రోజు అయితే మేము ఇద్దరు అయితే సేమ్ శారీస్ అయితే కట్టుకున్నాం అనమాట. ఇంకా గ్లోరీ వద్దులే వదిన అంటే నేనే ఈసారి కట్టుకుందాంలే గ్లోరీ, ఎందుకంటే ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, మనం కూడా ఎప్పుడు ఫ్రెండ్షిప్ లాగే ఉంటాము, ఇంకా కట్టుకుందాం అనేసరికి అయితే ఇంక ఇద్దరు అయితే రెడీ అయ్యామన్నమాట.
ఫ్రెండ్స్ అనమాట. నాకు ఇష్టం అనమాట ప్రశస్త వాళ్ళు నేను ఇట్లా వేసుకోవాలని, లేకపోతే వదిన వాళ్ళతో వేసుకోవాలని. చాలా రోజుల తర్వాత నేను ప్రేమలమ్మ సేమ్ వేసుకున్నాం. ఇవి వదిన వాళ్ళు కొనిచ్చిన శారీలే అనమాట. ఇది ప్రేమలమ్మ కొనిచ్చింది, ఇది భారత వదిన కొనిచ్చింది. ఇంక వదిన వాళ్ళే నా ఫ్రెండ్స్ కాబట్టి వదిన వాళ్ళతోనే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చేసుకోవాలి. ఇంకా
అయినా ఈరోజు వీళ్ళు ఫ్రెండ్స్ అంతా కలిసి చేసుకుంటున్నారులే కానీ గ్లోరీ ఫోన్ అంటే కూడా వద్దులే వదిన అనికాసని ఇంటికాడ అయిందనమాట.
ఫోన్ చేసిండ్రు అనమాట, ఎమ్మిగనూరు టౌన్ దగ్గరే మాకు రాగ్లోర్ అని. నేనే కుదరదు అనేసి ఇంకా ఊకుండు ప్రిన్సి, మనుషులు ఎవరు లేరు, ట్రైపాడ్కి పెట్టినాం అనమాట. ఇంక నేనే లేదులే అండి, మేము సారీ రాను చేసుకోండి అని ఊరికే స్టేటస్లో ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్కి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని మెసేజ్ పెట్టేసినాను. ఇంకా
గ్లోరీకి ఇది కడతాను,
ఈ శారీలేకి ఇట్లా బెల్ట్ వచ్చింది కట్టుకోవద్దని అంటే నువ్వు కట్టుకుంటే బాగుంటుందమ్మా, నేను వద్దా అంటది.
శారీలోకి ఇట్లా వచ్చింది. నువ్వు కట్టుకుంటే బాగుంటది, ఎందుకంటే ఏ వయసులో కట్టుకున్న ఆ వయసులో కట్టుకుంటే బాగుంటది
ఏమవుతుంది, ఏం కాదులే కట్టుకోవద్దని అండి. అన్న పెళ్ళప్పుడు కట్టుకునింది ఇట్లా బెల్ట్.
కదా.
కట్టుకో నువ్వేం కాదులే, ఏం కాదులే కట్టుకో.
వదిలే గ్లోరీ.
ఇట్లా వేసుకుంటుంది.
బాగున్నది.
లేవదని నువ్వు కట్టుకో, ఏం కాదులే, ఏమవుతుంది. మంచి పని చేసేటప్పుడు మంచిగా రెడీ అయితే తప్పేం లేదులేండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ అవుతున్నాం, స్పెషల్గా ఏమి పోయి ఏం రెడీ కావట్లేదు. ఎందుకంటే ప్రమీలమ్మ ఛానల్లో అయితే ఇంకా ఇప్పటి నుంచి వంటలు అయితే చేస్తాను గ్లోరమ్మ, ఈ ఛానల్లో చెప్దాం మన సబ్స్క్రైబర్స్కి పాలు పొంగించి అనింది అనమాట. అయితే కొత్త పొయ్యి కొత్తగా లైట్గా పెయింటింగ్ ఉన్న దాంట్లోనే పెయింటింగ్ వేసుకున్నాం అనమాట. ఇంకా అందుకనేసి సర్లేమ్మా అని ఇంకా రెడీ అయితే అయినామన్నమాట. కట్టుకోదునే ఆన్ చేస్తున్నా లేదా వీడియో. ఇంకా ప్రేమలమ్మ నేనైతే ఇట్లా రెడీ అయినాం అనమాట. ఇది ఈ శారీలోకి వచ్చిందే ఈ బెల్ట్.
ఇది శారీలాగా వచ్చింది. ఇంకా కొత్త పొయ్యి మీద అయితే పాలైతే పొంగియాలనుకుంటున్నాను అనమాట. కుంపటి పొయ్యి అది వచ్చేసి మట్టిదే అనమాట. చాలామంది అది రేకు పొయ్యి అది తెచ్చుకుంటారు, కానీ నేనైతే ఇంకా కుంపటి పొయ్యి తెచ్చుకుందామని.
పైన స్లాబ్ దెబ్బ తింటది అనేసి ఇంకా అదైతే బాగుంటుంది, కింద కొంచెం మట్టి వేసి పెట్టుకుంటాని ఇంకా దాన్ని అయితే తెచ్చుకున్నాను.
అందుకనేసి ఈరోజు ఇంకా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రోజు అయితే పాలు పొంగియాలనుకుంటున్నాను.
నా
ఇంకా రేపటి నుంచి అయితే నా ఛానల్లోకి వంటలు అయితే వస్తాయి. తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్ అయితే చూడండి. అలాగే ఇంతకు ముందులాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎందుకంటే చాలా రోజులైంది నా ఛానల్లో వీడియోస్ పెట్టాక. రేపటి నుంచి అయితే నిజంగా చాలా చాలా బాధపడుతున్నాం మేమైతే.
కొంతమంది అయితే వాట్సాప్లో మన నెంబర్ తెలిసిన సబ్స్క్రైబర్స్ కూడా వీడియోస్ చేస్తామన్నారు కదా, వంట వీడియోస్, కుకింగ్ వీడియోస్ చేయండి అన్నారు అనమాట.
కొంచెం టైం పట్టుకున్నా పర్లేదు చేస్తారులేండి ఇప్పటి నుంచి అయితే. ఎందుకంటే ఇంక ఇంట్లో పరిస్థితి తెలిసిందే కదా అనమాట. ఇంకొకరికొక వంట సపరేట్ చేసేలోపు పిల్లలు స్కూల్ పంపించి అవ్వకి సపరేట్ వంట, నాన్నకి మాకు అనేసరికి ఇంకా అప్పుడే 12 అయిపోయి ఉంటుంది టైం. ఇంక అప్పటి నుంచి తిని కొంచెం రెస్ట్ తీసుకోగానే మరి ఈవినింగ్ అయిపోతుంది, మరి ఇంట్లో పని స్టార్ట్ చేసుకున్నట్టు. మిద్దె మీదకి అయితే వచ్చాం అనమాట ఇవంతా అరేంజ్మెంట్ చేసుకోవడానికి.
ఇది ఇంకోటి ఏమంటే దీనికి సిమెంట్ వేసి బాగా చేద్దామని అనుకుంటున్నాము. రేపన్నా ఎల్లుండన్నా మా చిన్నత్తోళ్ళు అంటే బొంబాయిలో ఉంటారు కదా, వాళ్ళు ఇంటి పని స్టార్ట్ చేస్తే సిమెంటు ఇసుక తెచ్చి అయితే పొయ్యిలాగా చేసి పైన కుంపటి పొయ్యి అయితే పెడతాము.
కొంచెం
ఇప్పుడు ప్రస్తుతానికి పాలు వంగిద్దాం అన్నట్ట ఇట్లా ఇసుకేసి ఇటుకలు పెట్టి కాస అయితే చేద్దాము. ఇంకా పొయ్యి అయితే ఈ విధంగా అయితే ఇప్పుడు ప్రశస్త సౌండ్ చేయదు. ప్రస్తుతానికైతే ఈ విధంగా అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే చిన్న చిన్నగా అయితే కట్టెలు పెట్టి పొయ్యి అయితే అంటిస్తాను. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది అనమాట. గాలి కూడా లేదు, మా అదృష్టం అనుకోవాలా, లేకుంటే చాలా షేప్ అవుతుండే. ఇంకా తొందర అయితే అంటుకునేది. ఇప్పుడైతే పాలైతే బొంగిద్దాము ఫస్ట్.
ఇంకా కొంచెం ఎండ ఉంది అదనే మిద్దె మీద, కాకపోతే ఇంక ఇట్లే ఉంటే టైం అవుతుంది అనేసి నేనే.
టైం అయ్యేదే కానీ ఈరోజు ఎండ ఎక్కువగా అనిపిస్తుంది అది. ఇంకా డెగిష్ అయితే పెడతాను. ఒక జోస్ చెప్పాలండి ఇప్పుడు చెప్తాను.
ప్రశస్త అయితే ఇందాక కొంచెం వీడియోలో పౌడర్ ఎక్కువ కొట్టుకునింది అనమాట.
ఏ చిన్న దయ్యం వచ్చింది అనుకుంటారేమో మీరైతే, అట్లు కొట్టుకునింది.
ఇప్పుడు పోయి తను మరి ఫేస్ వాష్ చేసుకొచ్చుకొని అత్త ఇప్పుడు నీట్గా కడుక్కున్నా లేత అంటది.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ వంటలు లైక్ చేయండి.
అది మీ అమ్మని చూస్తూ చెప్తుందబ్బా. పెద్ద పాల ప్యాకెట్ తెద్దాం అనుకుంటాం కానీ
అర్ధ లీటర్ పాల ప్యాకెట్లు రాత్రే దొరికేది గ్లోరీ, పొద్దున్న దొరకవు. అంటే ఎక్కువ మంది చిన్నవే తీసుకుంటారనమాట, అందుకనేసి వాళ్ళు చిన్నవే ఇస్తారు.
ఇంకా అవే ప్యాకెట్లు 2 తెచ్చినాం అనమాట.
నా కూతుర్లు పెద్దగా అయితే ఒక బర్రెని తీసుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్లలు పెద్దగా అయితే ఇంకా తలా ఒక పని చేయొచ్చా అని. అయినా మా ప్రశస్త ఏదైనా పని చెప్తే చేస్తుందబ్బా నిజంగా.
ఎండకు వీడియో తీసి వచ్చేసరికి నా మేకప్
ఇంకోటి ఏమంటారు, వదినా నన్ను ఇది ఒకసారి పోయి పౌడర్ కొట్టుకునే పరిస్థితి వస్తుందేమో, అంతా మేకప్ వల్ల పోతుందని.
నార్మల్గా ఫౌండేషన్ అదైతే ఎక్కువసేపు ఉంటుంది అనమాట.
పౌడర్ కాబట్టి
జస్ట్ పౌడర్ అట్లా అట్లా అనుకునేమే పైకి వచ్చినాం అనమాట. మొన్నైతే నేను హాఫ్ శారీ కట్టుకొని 2 జడలు వేసుకున్నప్పుడైతే గ్లోరీ పౌడర్ ఎక్కువైంది అని పెట్టినారనమాట.
ఏం కాదులేండి అబ్బా, మన సబ్స్క్రైబర్స్ ఏమన్నా తీసుకోగలుగుతాం మేము. ఏదేమైనా మా ఛానల్ చూస్తున్నారు కాబట్టి thanks అందరికీ. వంట ఛానల్ చేసుకోవడానికి ప్రాబ్లం ఏం లేదు, కానీ కొంచెం అవ్వ పడినప్పటి నుంచి అయితే ఇబ్బంది అయింది. అవ్వ మా నార్మల్గా ఉన్నప్పుడు పిల్లలంతా అవ్వ దగ్గర ఉండేవాళ్ళు, ఇంకా వదిన అన్నాళ్ళు పైన చేసుకునే వాళ్ళు అనమాట. ఇంక ఇప్పుడు ఎవరు లేరు, కష్టమవుతుంది అనమాట. ఇంకా అవ్వని చూసుకోవడానికి ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే తను లేచి కూర్చోవడానికైనా, తినడానికైనా, ఈవెన్ బయటికి వెళ్ళి వాష్రూమ్కైనా ఉండాలన్నమాట. అమ్మ కానీ ప్రేమలమ్మ కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాలి. తను ఒక్కతైతే బ్యాలెన్స్ చేయలేదన్నమాట. ఎంతైనా అవ్వ భారీ మనిషి అనమాట, చిట్టి మనిషి అన్నట్టు ప్రేమలో వదిన. మా అమ్మ అదే అంటది, బరువు వేద్దామా ఎంత మనిషి ప్రమీల సన్న అంటే బాడీ ఎక్కువ లేదు కదా అట్లా అంటది అనమాట. ఇవతల ప్రేమలమ్మ ఇవతల నేను ఉండి ఇంకా అవ్వని చూసుకుంటే చూసుకుంటది అనమాట.
ఇంకొకరు మన ఛానల్ చూస్తారనమాట. అవ్వ స్టిక్ పట్టిస్తే నడుస్తుందేమో కదా ప్రమీల అని ఫోన్ చేసి మరీ అడిగారనమాట.
హైదరాబాద్ సిస్టర్ అంట తను.
స్టిక్ పట్టుకొని అవ్వ బలంగా చెయ్యి ఇట్లా చెయ్యి మీద బలంగా బలంగా వేసే కూడా సపోర్ట్ లేదనమాట.
ఎందుకంటే రైట్ హ్యాండ్ రైట్ లెగ్ అనమాట. ఇది ఆల్రెడీ ఫ్రాక్చర్ అయింది తనకి. ఇంక ఇప్పుడు ఏం చేయలేదు, ఇంకా ఇది ఒక్క చేయి పట్టుకుని చెయ్యి ఎంతైనా భయపడుతుంది. మెయిన్ ఏమంటే అవ్వలో ఉండే భయం ఆపుతుంది అనమాట, అంతే. ఎంతైనా కానీ ఇంకొక వయసు వచ్చినాక రికవర్ కావడానికి అయితే చాలా కష్టం అనమాట.
అది వయసులో ఉంటే రికవర్ అవుతారేమో కానీ కొంచెం ఏజ్ అయిన తర్వాత అయితే అస్సలు కోలుకోలేరు అనమాట చాలా మంది.
అటు వేవాళ్ళు ఇటు వేవాళ్ళు ఏదేలమ్మా పిల్లల్ని బాగా చూసుకుంటుండే, బాగా చూసుకోవాలా, ఆమె రుణం తీర్చుకోవాలి మీరు, మనమరాళ్ళు వచ్చిన వాళ్ళు ఇంటికి అని అంటారు అనమాట. అవనైతే బాగా చూసుకుంటున్నారు. ఇంకా దాంతోపాటు వంట ఛానల్ కావాల్సిన సరుకులు కానీ, ఒక ఆయిల్ కానీ, కారం ఏదైనా ఎక్కువ రేటు ఉందన్నమాట. ఇప్పుడు ఒక వంట చేయాలంటే దాంట్లో ప్రతి దాంట్లో వేసేది పదార్థాలని చెప్పినా మీకు చూపిస్తే వంట ఛానల్లో బాగుంటుంది అనమాట. ఇంకా ఏదన్నా కానీ తక్కువ ఉన్నా ఇంకా ఆ వీడియో అక్కడితోనే స్టాప్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. మెయిన్ ఆయిల్ ఎక్కువ రేటు, టౌన్లోకి వెళ్ళి ఒకసారి వీళ్ళు తీసుకొచ్చుకుంటే ఇంక ఇంట్లో వంట కానీ, ఎందుకంటే అవ్వకు ప్రిపేర్ చేసేది వేరే ఉంటుంది, నాన్నకి ఇప్పుడు అంటే గట్టిగా తినకూడదు, మెత్తగా ఉండేది తినాలన్నమాట. ఇంకా పిల్లల క్యారియర్లు మాకు అనేసరికి ఇంక ఇట్లా ఖర్చులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఏదేమైనా సరే రెండు ఛానల్స్లో వీడియోస్ చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతోనైతే వదిన వాళ్ళు ముందు స్టెప్ వేసినారు. అందరు సపోర్ట్ చేయండి. ఏం కాదు వదిన, పొద్దున్నే లేసి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అనమాట పిల్లలకి,
ఫస్ట్ మా ప్రశస్త వాళ్ళకి చేసిన తర్వాత ఇంకా మా అవ్వకి మాకి ఇంకా అందరికైతే చేసుకుంటాము.
మనకి అనమాట.
పాలైతే మంచిగా పొంగి పొర్లాలంట.
పొంగుతాయిలే అమ్మా.
అలాగే మా సంసార జీవితం అంటే మా జీవితం కూడా అట్లా పొంగి పొర్లిపోవాలి ఈ సంవత్సరంలో నాని.
అంటే వీడియోస్ చేయడానికి పాలు పొంగిస్తారా అని అనుకోద్దండి, ఎందుకంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా వదిన ఛానల్ తెలుగు అమ్మాయి ప్రమీల ఛానల్లో, అందుకనేసి ఇంకా ఇట్లా మంచి పనితో మంచిగా రెడీ చేసి మంచిగా కొంచెం పాలు పొంగించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే వచ్చినాం. వెనకుండే చెట్లు కానీ ఇవంతా పెయింటింగ్ అని అంతా ఇది వీడియోస్ కోసమే అనమాట. బ్యాక్గ్రౌండ్ బాగుంటే బాగుంటుంది అనేసి. ఇంకోటి నాకు ఇట్లా చెట్లు పెంచడం చాలా అంటే చాలా ఇష్టం.
అందరు చాలా
ఇది దినకర్ మామ ఇచ్చిన గుర్తు మనకి.
మా ఇంటి దగ్గర కొన్ని బర్రెలు ఎక్కువ కుక్కలు ఉంటాయి, దాని శబ్దం వస్తుంటుంది, ఏమనుకోద్దండి. అన్నీ ఎక్కుతాయి వీడియో కాబట్టి. నా కోడలు నాన్ స్టాప్ నన్ను చూస్తాను. ఇందాక పౌడర్ ఎక్కువ మా ప్రశస్తకి ఫేస్ వాష్ చేసుకొచ్చుకున్నాను. పొంగుతున్నాయా వదిన?
బాగా పొంగుతున్నాయి.
వెయిట్ చేస్తుంది అనమాట ఎంతసేపు ప్రేమలమ్మ. కమ్మింగ్
ఇది కూడా మనం పాలు పొంగాల ఒక్కో రోజు మనం గిట్ల పోయే పరకటి పొంగింటది. ఇప్పుడు పొంగాల పొంగాల అంటే పొంగతేనే లేవు ఎంతసేపు ఆయా.
అంటే పొయ్యి కదా అది, ఎంతైనా కొంచెం టైం పట్టుకుంటుంది.
చక్కెర అయితే వేస్తాను.
ఏమో.
వీడియో తీయడానికి నేను సగం సగం సేపు కనిపిస్తాను, సగం సేపు కనిపిను అనమాట. ఏమనుకోద్దండి, ట్రైపాడ్ కొంచెం పోయిందనమాట. చెట్టు అయితే బాగా చిగురు వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది పొద్దున్న చూసి. ఇది మొన్నైతే ఏమని కామెంట్ చేసిండ్రంటే, మన తలలో పెట్టుకుంటే ఒక రోజే ఉంటాయి, చెట్టు మీద ఉంటే ఒక 3-4 డేస్ ఉంటాయి కదా అన్నారన్నమాట. సేమ్ డైలాగ్ నేను కామెంట్ రాకముందే వదినతో అన్న, వదినా వద్దు వదినా చెట్టుకే ఉంది అంటే మీ అన్న తెంపమన్నాడు గ్లోరమ్మ అనే.
నీవు గ్లోరామ్ పెట్టుకుందరులే అంటే తెంచుకో అంటే తెంచితి. తర్వాత గ్లోరీ కింద పోయేసరికి 2 రోజులు అట్లుంటే చెట్టుకుంటే అందం వదిన మనమే గిట్లు పెట్టుకుంటాం వాడిపోతుంది అంటే అది కూడా రైటే కదా అని ఆలోచిస్తాను అనమాట కొంతసేపు. ఇంకా తెంపద్దండి మీరు నీళ్ళు పోయాల, అవసరమైతే మేము మర్చిపోయినా మీరు వచ్చి నీళ్ళు పోయాల.
చింతల్లి మీరు కూడా తెంపొద్దండి, అట్లే ఉండాలి చెట్టుకి.
మా ప్రశస్త బాగా ఏబిసిడీలు చెప్తుంది, 1 2 చెప్తుంది, అన్నీ చెప్తుంది అబ్బా మా ప్రశస్త.
బాగా పని మాట వింటది మా ప్రశస్త పెద్దగా కొద్ది. Good girl. పొద్దున వ్లాగ్ వాళ్ళే స్టార్ట్ చేసినారు, ఇప్పుడే వచ్చే వ్లాగ్ అయితే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనడానికి 10 టేకులు తీసుకున్నారు చూడండి నా ఫ్రెండ్స్ అంటే నా ఫ్రెండ్సేలేండి. ఇంకా
మేమేం మిద్దె పైన పోయి వస్తానే లేరు, ఎంతసేపు ఆయన చూస్తే వీళ్ళు ఓ కట్ కట్ షార్ట్ కట్ అన్నట్ల వీళ్ళు ట్రైడర్.
ఎంతసేపు చెప్పిస్తున్నావు వదిన, అసలు తప్పు తప్పు చెప్తున్నారు, చిన్నపిల్లలు కదా.
కొన్ని రోజులైతే ప్రశస్త ప్రిన్సీనే బ్లాగ్ స్టార్ట్ చేసుకుంటారేమో నాకు తెలిసి.
చేసుకుంటారులే అమ్మ, అప్పుడు మమ్మల్ని ఆడ గుర్తు పెట్టుకుంటారు. ఇంకా
ఇంకా బ్రూ అయితే కలుపుతాను, ఎందుకంటే ఇంక సాయంత్రం అయింది, మా మామ బెడ్ ఇంకా బ్రూ అయితే కలిపిస్తాను అనమాట.
మాకేమో టీ
మాకైతే టీ చేస్తుంటే కానీ ఇంకా అందరికి ఒకటే, ఇంకా బ్రూ అయితే కలిపి ఇంకా అందరికైతే బ్రూనే ఇచ్చేస్తాను.
పాలు. నా కోడలు ఫుల్ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది అనమాట.
ఇంకా పాలు అయితే పొంగాయి అనమాట. మా వాళ్ళు అయితే ఇంకా బ్రూ కోసం అయితే ఎదురు చూస్తుంటాడు మా మామ అయితే. ఇంకా తొందర అయితే ఇంకా చక్కెర అయితే వేసాను కదా, బ్రూ అయితే కలుపుకొని అయితే కిందికైతే తీసుకొని పోతాను, అందరికైతే వేసిస్తాను. ఇంకా అందరికైతే వేసానా, మా మామకైతే వేస్తాను, ఎందుకంటే పెద్ద గ్లాస్తోనైతే బాగా వస్తుందని దీంట్లోకి వేసి.
వెయిటింగ్ రమ్మా,
2 గ్లాసులు తీసుకోతా.
దండిగా తాగుతుంది అనమాట అమ్మ.
కొత్త పొయ్యి మీద కొత్త పొయ్యిన పాలు
కొత్త పొయ్యి మీద మా అత్త పాలు పొంగిచ్చి బ్రూ చేసుకోరా అంటే చేసుకోవచ్చు.
అది మట్టి పొయ్యి కాబట్టి పాలు పొంగిస్తే బాగా అనమాట.
అందుకనే పొంగిస్తుంది.
అందులో వచ్చి ఇంకా అది ఇంత కూడా అంత డిగ్రేషన్ అంతగా కొట్టారు.
అవైతే నువ్వు వస్తావా పైకి వచ్చి చూస్తావా?
వచ్చే నీ కూతుర్లు అల్లరి చేస్తుంటే పైకి ఎక్కొచ్చి
పొద్దున్న చూసి వస్తున్నారు బట్టలారనేది.
మిద్ది పైన తాడు కూడా కట్టామన్నమాట. అంటే వైరుతో కడితే చాలా రోజులు ఉంటుందని నేను ప్రతాప్ అయితే నిన్న సాయంత్రము చాలా కష్టపడి అయితే కడుతుంది. ఇంకా బట్టలు ఇంకా ఇప్పుడు పాప వాళ్ళవి మావి దండిగా అవుతాయి కదా, అందుకనేసి మిద్ది పైన అయితే ఫ్రీ ఉంటుంది కానీ 2 తాళ్ళు అయితే 2 వైర్లు అయితే కట్టామన్నమాట. కరెంటు వైర్ లాగా ఉంటాయి కదా అవి, బాగా చాలా రోజులు వస్తాయి అవైతే. రాగ్లోరి నువ్వు కూడా తీసుకుందిరా.
కాఫీ అయితేనే తాగుతా నేను అది.
కాఫీలే మరి, ఇంకా టీ అయితే తాగదు.
అదే మరి టీ తాగనమ్మా.
ప్రతాప్ కూడా అట్లా సేమ్ అనమాట, గ్లోరీ లాగానే టీ చేస్తే నన్ను వద్దులే ప్రేమలా అంటాడు. బ్రూ అయితే ఇంకా తాత అని అడుగుతాడు అనమాట. తర్వాత గ్లోరీ తీసి
కాఫీ సాయంత్రం పూట అమ్మ వాళ్ళతో కలిసి తాగితే బాగుంటుంది అనమాట ఇంట్లోన.
బాగుండాలి టీ బురువైందని బాగుండాలి.
నువ్వు తాగదునా?
తాత. ఇంకా ఈ రోజు నుంచి అయితే ఇంకా డైలీ అయితే నా ఛానల్లో వీడియోస్ అయితే వస్తామని చెప్పడానికి అయితే మరి మళ్ళీ పైకి అయితే వచ్చామన్నమాట. కింద పిల్లలు అల్లరి మామూలుగా లేదు. వాళ్ళు సోమవారం నుంచి శనివారం వరకు స్కూల్కి వెళ్తేనే ఇలా ఉండదు, రోజు ఇంటికాడ ఉంటే ఇంకెట్లుంటుందో. నిజంగా ఏ దానికి అలవాటు పడితే దానికి అలవాటు పడతాం చూడండి. ఇంకా మీరైతే కామెంట్ చేయండి అబ్బాయి ఏ వంటలు చేస్తే బాగుంటుందో ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. ఇంకోటి ఏమంటే మనకి మిద్ది పైన అయితే ఇంకా పొద్దున పూట కానీ సాయంత్రం పూట మాత్రమే చేయగలము, మధ్యాహ్నం కానీ అట్లా చేయనీకైతే ఇబ్బంది అనమాట. ఎందుకంటే ఎండ అయితే ఉంటుంది. ఫ్యూచర్లో దేవుడు బాగా మంచిగా చూస్తే ఇంకా ఫ్యూచర్లోనైతే మిద్ది పైన అయితే మళ్ళీ స్టార్ట్ చేసి పైన అయితే లేపాలనుకుంటున్నాం నేను ప్రతాప్ అయితే. ఖచ్చితంగా మీ సపోర్టు మీ ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉంటే ఖచ్చితంగా ఏదైనా చేయగలము.
ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో అందరూ ఎవరైనా ఒక ఇద్దరు మనుషులు చుట్టాలు వస్తేనే పడుకోవడానికి ఉండదన్నమాట. ఎందుకంటే ఇంక మా అత్త, మా మామ, మా అవ్వ, ఇంకా మేము పిల్లలు అనేసరికి ఇంక మంచం వేస్తే సగం మంచం ఇంకా ఇంట్లోనే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనేసి మా మామ, చిన్న మామ వాళ్ళ ఇంట్లోనైతే ఇప్పటికిప్పుడే ఫ్యాన్ బిగిస్తూ ఆడే పండుకోవాలని అక్కడే ఫ్యాన్ బిగించుకుంటున్నాడు అనమాట. ఒక ఆయన వచ్చాడు, తనతో బిగించుకుంటున్నాడు.
పొద్దునంతా ఇంకా అవ్వకు మంచం వేస్తాం కదా, హాల్లో అవ్వ మంచం ఉంటుంది కాబట్టి ఇంకా నాన్న ఎక్కువ రాడనమాట.
ఎక్కువ రాడు, ఇంకా నాకు తిరుగులాడేకి పిల్లలు ఉన్నారు కదా, ఇబ్బంది అవుతుంది అనేసరికి ఇంకా ప్రతాప్ అంటున్నాడు అనమాట, పైన లేపితే బాగుంటుంది అంటే గోడలు లేపి పైన రేకుల షెడ్ లాగా రేకుల లాగానే వేసుకుందాం, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది ఎవరన్నా మన ఇంటికి బంధువులు వస్తే అని మేము చాలా ఫీల్ అవుతున్నాము.
ఇబ్బంది అవుతుంది అనమాట.
నిజంగా దేవుడు ఆశీర్వాదం ఇస్తే ఖచ్చితంగా అయితే పైన లేపాలని అనుకుంటున్నాము.
అవు కదనే ప్రైజీ బాగుందిలే.
ఫ్యాన్ బిగిస్తారా తాడా?
బిగిస్తామమ్మా ఎలా
మా మామ అయితే ఫ్యాన్ బిగియాలని పొద్దున్న నుంచి తనట్లాడుతున్నాడు.
ఇంట్లో పండుకున్నామంటే ఇంట్లో ఉడకబడుతుంది అంటాడు, ఆడ బయట పండుకుంటే ఇంకా ఈగులు కొరుకుతావు అంటాడు. అందుకోసమే ఎలా ఫ్యాన్ వేపిస్తుంది ఇప్పుడు.
ఇంకా అయ్యిందంటే ఫ్యాన్ అయితే ఇంకా మా మామ ఇంకా కొంచెం గాలి వస్తేనే తట్టుకు ఫ్యాన్కి అయితే ఉండాలా, గాలి ఉండాల అంటాడు.
మరి ఆడ గాలి బయట గాలి వస్తుందిలే, ఆ గాలి లేనప్పుడు ఈగులు మూతి ముందుకు వస్తావు అనమాట.
దోమలు కొరుకుతాయని రాత్రిపూట ఇబ్బంది అవుతుంది.
దోమలు. ఇంకా అవ్వ మంచం అయితే ఈడి వరకు వస్తుంది. ఇంకా పిల్లలంతా ఇంట్లో ఉంటారు. ఇంకా నాన్న అక్కడే అన్నం తింటాడు, వెళ్ళిపోతాడు అనమాట. ఉండు నాన్న అంటే కూడా ఉండడు,
ఆడంటే ఈడ పండుకుంటే పిల్లల అరుపు సామాన్లు సప్పుడు నాకు వల్లప్ప అని ఆడైతే ఫ్రీ ఉంటానని ఇంకా ఆడే ఉంటానంటాడు, ఆడే
కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇంకా అందుకనేసి ఫ్యాన్ అయితే బిగించైతే వచ్చారు.
పండుకుంటాడు.
నువ్వు ప్యాన్ అనద్దమ్మా, కామెంట్ చేస్తారు.
ఫ్యాను ఫ్యాన్ కాదు ఫ్యాను
ఫ్యాన్ అయితే బిగించారు, గాలికైతే బాగుంటుంది, రాత్రిపూట ఇబ్బంది అవుతుంది.
మా రేపు నుంచి వదినైతే కుకింగ్ వీడియోస్, వంట వీడియోలు అయితే చేస్తుందంట. అమ్మ కూడా చెప్తుంది అనమాట, చెయ్యండి వంట వీడియోలు చేయండి అని.
చెయ్యాలి మరి. ఇంకా అట్లే పొద్దురేపు పొద్దురేపు అనుకుంటే ఇంకా అట్లే వెనక్కాయ ఇంకా దాన్ని స్టార్ట్ చేసుకొని ఇంక దినం ఇంకా వంట ఛానల్ ఇంకా స్టార్ట్ చేసుకున్నాం.
తల్లి కూతుర్లు ఉన్నట్టు ఉంటారని కామెంట్ చేస్తారనమాట. నిజంగా తల్లి కూతురులాగే ఉంటారు. ఇంకా ఇంట్లో పనులనైతే ఇంకా అందరు ముగ్గురు కలిసి చేసినా కూడా తొందర ముగుస్తుంది అనమాట పని. ఎంతైనా పిల్లలు ఉన్న ఇంట్లోనే కుదరదు తొందర పని.
పిల్లలు ఇంకా బడికి పోతే ఇంకా ఆయన నుంచి చేసుకున్నాను. ఇంకా
వాళ్ళు బడికి పోయిందే మంచిదే అనమాట, లేకపోతే లేట్ అవుతుంది ఇంకా.
ఇదబ్బా ఈరోజు వీడియో అయితే. మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చిన్నప్పటి నుంచి స్నేహితుల గురించి చాలా మంది మంచిగా పెడుతున్నారు అనమాట. మా గ్లోరీ కూడా పెట్టిందిలేండి కొన్ని, అంటే మా ఫోటోలు పిల్లలవి.
బాగుంటుంది అనమాట ఇప్పటికైనా. నేను వదింది నాది, భారతది నాది, అక్కది నాది అట్లా స్టేటస్ పెట్టిన అంతే. ఉంటారులేండి అబ్బా, స్నేహం అనేది చాలా విలువైనది అనమాట. 5th class friends, 10th friends, inter friends అందరూ వీడియోలో ఎవరైనా చూస్తున్నట్టయితే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనమాట. మొన్న డిగ్రీలో మా ఫ్రెండ్ అయితే ఇంటర్ ఫ్రెండ్ అనమాట. మీ వీడియోస్ అన్నీ చూస్తాను నేను. అదే ఈ శారీ గురించి అనింది అనమాట, ఎక్కడ తీసుకున్నావు శారీ గ్లోరీ బాగుంది అని. వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికైతే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా ఎస్పెషల్లీ ఫ్రెండ్షిప్ డే అనమాట. నేను నాకు ఎక్కువ ఎక్కువ కాంటాక్ట్లో ఎవరితో లేననమాట, అందుకే వీడియోలో చూసే వాళ్ళకైతే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
మనలకు కానీ ఇప్పుడు మన సమస్య అందరికీ ఫ్రెండ్షిప్.
చెప్తే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఉంటామన్నమాట. మరి మంచి వీడియోస్ ఏదైతే రేపటి నుంచి మన ఫ్యామిలీ బ్లాగ్స్లో అయితే కనిపిస్తుంటాం. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అటు ముఖ్యంగా తెలుగులో చేయండి ప్రేమలమ్మ కోసం అయితే. ఇంగ్లీష్లో చేసినా నేను చదివి చెప్తాను అనమాట.
గ్లోరీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చదువుతుంది. ప్రతాప్ ఉన్నా ప్రతాప్ దగ్గరికి మరి అడిగి వచ్చి మరి అడుగుతానమాట. ఇంకా మంచి ఫ్యామిలీ బ్లాగ్స్ తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.